Hi everyone, welcome back to my channel Lavanya Annepu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. నా లాస్ట్ ట్రిప్ వ్లాగ్స్ చూసారా లేదా? చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. మా ఫైవ్ డేస్ ట్రిప్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా మేము బెంగళూరులోనే ఉన్నామన్నమాట. ట్రిప్ అయ్యాక ఇంకో వన్ వీక్ వరకు బెంగళూరులోనే ఉన్నాము. ఇక్కడ కొన్ని ప్లేసెస్ చూడాలనుకున్నాము, కానీ చూడాలనుకున్నవన్నీ చూసామా లేదా అనేది నా అప్కమింగ్ వ్లాగ్స్లో వస్తాయి. ఈ రోజు అయితే మాత్రం ఆ అన్నయ్య వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఫియోనిక్స్ మాల్ ఆఫ్ ఏషియా ఉంది, అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకా మాల్ ఆఫ్ ఏషియా ఎంత ఫేమస్ అందరికీ తెలుసు, చాలా పెద్దది. మధ్యాహ్నం లంచ్ చేసేసి టూ థర్టీ అలా అయింది, స్టార్ట్ అయ్యాము. ఇక్కడైతే మేము ర్యాపిడోలో అనుకుంటా టూ ఆటోస్ బుక్ చేసుకున్నాము, వాళ్ళకు ఆటో మాకు ఆటో. ఇంకా కార్లో వెళ్ళొచ్చు, కాకపోతే మా జాను కార్లో వద్దని ఏడుస్తుంది, అందుకని టూ ఆటోస్ బుక్ చేసుకొని వచ్చేసామన్నమాట. జస్ట్ దగ్గరలోనే ఒక టెన్ మినిట్ ట్రాఫిక్ లేకపోతే టెన్ మినిట్స్లో వచ్చేవచ్చు. ఆ రోజు మేము వచ్చేటప్పుడు త్రీ అలా అవుతుంది కాబట్టి పెద్దగా ట్రాఫిక్ ఏం లేదు. సో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే రీచ్ అయిపోయాము. మాల్ బయట ఇది చూసారు కదా ఎంత బాగుందో. ఇంకా మేము రిటర్న్ అయ్యేసరికి చీకటి అయిపోయింది. ఇంకా అప్పుడు లైట్స్ వేశారు, అప్పుడు ఇంకా బాగుంది. ఈ వీడియో ఎండ్లో ఆ క్లిప్స్ కూడా యాడ్ చేస్తాను, చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుద్ది. మాల్ లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. ఇంకా ఫియోనిక్స్ మాల్ అంటే తెలిసిందే కదా ఎంత ఫేమస్, మంచి మంచి అన్ని రకాల బ్రాండెడ్ క్లాత్స్ అన్ని, అంటే అదే స్టోర్స్ అన్ని కూడా ఇందులో ఉంటాయి. ఈ మాల్లో వచ్చాం కదా, మేము ఏమేమి తీసుకున్నాము, అసలు తీసుకున్నామా లేదా అనేది కూడా చెప్తాను. మెయిన్ పర్పస్ అయితే మాత్రం మేము ఇప్పుడు గేమ్స్, అదే ఫన్ జోన్ ఉంటుంది కదా, అందులోకి వెళ్ళాలనేసే వచ్చాము. అక్కడ ఉన్న లైట్స్కి అయితే నాకు కళ్ళు తిరిగినట్టు అనిపించాయి. అలా అని కొత్త అని కాదు, ఇంతకు ముందు వెళ్ళాను కానీ తరచూ వెళ్తూ ఉండను కాబట్టి కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపించింది. ఇక్కడ మా జాను అయితే వాళ్ళ మనుమామకి ఫోజెస్ ఇస్తుంది, కొన్ని ఫొటోస్ తీస్తున్నారు. ఇక్కడ ఈ బుడ్డి బాబు అయితే స్ట్రాలర్లోకి ఎక్కిపోయి మంచిగా అన్ని చూసుకుంటున్నాడు అనమాట, చాలా బుద్ధిమంతుడు. మేము వెళ్ళేసరికి ఈవినింగ్ అయిపోయింది కదా, ఇంకా ఫోర్ అలా అయిపోతుంది. లోపల వెళ్ళి స్లోగా అలా నడుచుకుంటూ వెళ్ళేసరికి మా జానుకి అయితే ఆకలేస్తుంది అన్నది, ఏమైనా తినిపించు స్నాక్స్ లాంటివి అనేసి అన్నది. ఇంక ఈ మాల్స్లో తెలిసిందే కదా, బయట ఫిఫ్టీ రూపీస్కి దొరికేది ఇక్కడ త్రీ హండ్రెడ్ రూపీస్కి దొరుకుతుంది. అలా అని పిల్లలకి కొనకుండా ఉండలేం కదా, అందుకోసమనే జస్ట్ ఒక డోనట్ అయితే తీసుకున్నాము. నేను, మా జాను, మా ఆయన. అదే అంటే మా జాను మొత్తం తింటానంటది కానీ అదంతా తినలేదు కాబట్టి మా ముగ్గురు మెల్లిగా సర్దేసుకొని తినేసాము. డోనట్ అయితే మాత్రం బాగుంది. ఈ మాల్ చూసేద్దామని సరదా పడి వచ్చేసాం, కానీ మా శ్రీని ఎత్తుకొని తిరగలేకపోయాను. అంత పెద్ద మాల్ కదా, ఇంకెత్తుకొని తిరిగేసరికి నాకు చుక్కలు కనిపించాయి. అందుకే బుడ్డిగాడి స్ట్రాలర్ తీసుకొని కొంచెం సేపు కూర్చోబెట్టేసాము. కానీ అందులో ఉంటుందా, మా శ్రీనికి ఏంటంటే కింద దిగిపోయి మొత్తం అన్ని చూసేసి ఎక్స్ప్లోర్ చేసేయాలని దాని బాధ. మా శ్రీని బర్త్డే వస్తుంది కదా, మా శ్రీని బర్త్డేకి ఫోటోషూట్ చేద్దామని ఒక ఫ్రాక్ తీసుకుందామని లైఫ్ స్టైల్లోకి అయితే వెళ్ళాము. అక్కడ చాలా చూసాము, చాలా కలెక్షన్ అయితే చాలా బాగుంది, రేట్లు కూడా అలానే ఉన్నాయి. అందుకోసమనే ఒక ఫ్రాక్ తీసుకున్నాము. అది నా నెక్స్ట్ వ్లాగ్ లో చూపిస్తాను, అంటే ఫోటోషూట్ వ్లాగ్ వస్తుంది నెక్స్ట్. ఇప్పుడు ఇంకా గేమ్స్ ఆడదామని ఫన్ జోన్కి అయితే వచ్చాము. మా జాను మాల్లో అడుగు పెట్టిన నుంచి బుర్ర తినేస్తుంది, ఎప్పుడు గేమ్స్ ఆడతాం, ఎప్పుడు గేమ్స్ ఆడతాం, ఎక్కడుంది అసలు, ఎక్కడ తీసుకెళ్తున్నారు మీరు, ఎక్కడ తిప్పుతున్నారని.
అసలు దాన్ని కంట్రోల్ చేయలేకపోయాము. ఇంకా ఫైనల్గా ఇక్కడికైతే వచ్చేసాం. ఎంటర్ అవగానే స్టార్ట్ చేసింది, మొత్తం ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసేసింది, అన్నీ ఆడేసింది. ఎందుకంటే ఆ అన్నయ్యది కార్డు ఉందన్నమాట, అందులో పాయింట్స్ ఉన్నాయి. ఇంకా లక్కీగా మా జానుకి అయితే మంచిగా ఎంజాయ్ చేసింది మా జాను. ఇంతకుముందు నేను వెళ్ళిన మాల్స్కి అయితే పెద్దవాళ్ళకి ఆడనిచ్చేవాళ్ళు కాదనమాట. అంటే ఓన్లీ చిన్నపిల్లలకి, జస్ట్ ఆ ప్రాపర్టీ ముట్టుకున్నా సరే వద్దనేవాళ్ళు. కానీ ఇక్కడ అలా కాదనమాట, పెద్దవాళ్ళు కూడా ఆడొచ్చు. మేము పెద్దవాళ్ళం అంటే మా నలుగురం కూడా almost one or two games అయితే ఆడామన్నమాట. ఇంకా వాళ్ళతో పాటు మేము కూడా లైట్గా కొంచెం ఆడుకున్నాము. మేమందరం ఆడాం కానీ పాపం శ్రీని బుడ్డిగాడికి ఏం లేవు, ఎందుకంటే వాళ్ళు అంతగా కూర్చొని ఇంకా ఆడే స్టేజ్ కాదు కాబట్టి. కాకపోతే ఒకటి ఉంది రంగుల రాట్నం లాంటిది, యూనికార్న్ ఎక్కి తిరుగుతుంది, అదైతే ముగ్గురిని ఎక్కించాము. మన సబ్స్క్రైబర్ ఒకరైతే ఇంతకు ముందు అడిగారనమాట, కామెంట్ చేశారు పిల్లల్ని ఎక్కువగా ఎస్పెషల్లీ శ్రీనిని ఎక్కువగా చూపించమని. ఈ వీడియోలో మా జాను మా శ్రీని ఎక్కువ ఉంటారు, చూడండి మీరే. బొమ్మరిల్లు మూవీలో క్లైమాక్స్ సీన్ ఉంటుంది కదా, అలా ఇక్కడ మా జాను ఆట కూడా మా ఆయనే ఆడేస్తున్నాడు చూడండి. లాస్ట్కి మా జాను అయితే కసిరేసింది, నువ్వే ఆడుకోయేదా నన్ను ఎందుకు తెచ్చావు అనేసి. అప్పుడు వదిలేశాడు. మళ్ళీ ఈ గేమ్ రెండోసారి ఆడింది, ఎందుకంటే ఈ ఫస్ట్ ఆడినప్పుడు మా ఆయన ఎక్కువ ఆడేశాడు. చెప్పాను కదా ఇందాక యూనికార్న్ లాంటిది, అదే రంగుల రత్నం లాంటిది ఉంది అనేసి. ఇదిగోండి ముగ్గురిని, మా పిల్లలు ముగ్గురిని ఎక్కించేశాను. మూడు గుర్రాలు ఉన్నాయి, మూడు గుర్రాల మీద మూడు పిల్లల్ని అదే ముగ్గురిని ఎక్కించేసాము. వాళ్ళకి తిప్పడం కాదు కానీ ఇది మాకు టాస్క్లా ఉంది. వీళ్ళిద్దరిని పట్టుకునేసరికి సరిగ్గా ఉంటుందా మా శ్రీని, అది అక్కడ లైట్స్ వెలుగుతున్నాయి కదా, అవి పట్టుకొని పీకేయాలని దాని బాధ. ఇంక ఇది తిరిగినంతసేపు దాని కళ్ళంతా అక్కడే ఉన్నాయి, ఆ గుర్రం చూడట్లేదు. మరి మా జానుకి సపోర్ట్ అవసరం లేదు, కొంచెం పెద్ద అయిపోయింది కాబట్టి అదే పట్టుకొని కూర్చోగలదు. ఇంతకు ముందు నుంచి కూడా దానికి అలవాటు ఉంది కాబట్టి. ఇంకా వీళ్ళిద్దరిని అయితే మాత్రం పట్టుకున్నాం మేమని. పాపం ఈసారి వీళ్ళు ఆడడానికి అయితే ఇది తప్ప ఇంకేం లేదు. వీళ్ళు ఎలాగో పెద్ద అవుతారు కదా, మళ్ళీ ఎప్పుడైనా మాల్స్కి వెళ్ళేటప్పుడు వీళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు. అయితే సబ్స్క్రైబర్ కామెంట్ చేశారని అన్నాను కదా, పిల్లల్ని శ్రీనిని ఎక్కువగా చూపించమని. నేను ఎక్కువగా చూపించకపోవడానికి కారణం ఏంటంటే, అంటే ఛానల్స్లో ఎక్కువగా పిల్లల కంటెంట్ ఉంటే మేడ్ ఫర్ కిడ్స్ పెట్టేస్తారు వీడియోని. మేడ్ ఫర్ కిడ్స్ పెడితే మనకి వ్యూస్ రాదు, రీచ్ రాదు. అందుకని అప్పుడప్పుడు లైట్గా చూపిస్తూ ఉంటాను. ఇంక ఇలాంటి మాల్స్లో అంటే ఇంకా పిల్లలే ఎక్కువ ఉంటారు కాబట్టి తప్పకుండా చూపించాల్సిందే. ఈ వీడియో కూడా ఇంకా మేడ్ ఫర్ కిడ్స్ అయిపోద్ది, కామెంట్ సెక్షన్ ఆఫ్ అయిపోద్దేమో నాకు తెలియదు. ఇంకా అది రంగుల రత్నం తిరగడం అయిపోయింది. ఇప్పుడు మా జాను ఈ అంబులెన్స్ ఎక్కిందనమాట. ఇది ఎక్కుతానని ఊరిక, ఇదేం లేదు, జస్ట్ మన పాయింట్స్ కట్ అవుతున్నాయి కానీ ఇది పెద్దగా ఏం లేదు. అక్కడ వెళ్ళి వెళ్ళి స్టీరింగ్ తిప్పితే కొంచెం హార్న్ టైప్లో ఒక సౌండ్ వస్తుంది అంతే. ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఉండదేమో. కానీ అది మరి మా జాను ఊరుకోలేదనేసి ఎక్కేసింది. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసేసింది మా జాను. ఇదిగోండి ఇక్కడ మా ఆయన వదిన అయితే ఈ బాస్కెట్ బాల్ అనుకుంటా ఇదైతే ఆడుతున్నారు. మేము ఆ రోజు వెళ్ళింది సాటర్డే వీకెండ్. వీకెండ్ కొంచెం ఈ అన్ని గేమ్స్కి గట్రా కొంచెం ఎక్కువ ప్రైస్ ఉంటుందంట. అదే ట్యూస్డే కానీ వెళ్తే ఏ గేమ్ ఆడినా సరే నైన్ రూపీస్ ఏనంట.
కానీ ఇక్కడ వీళ్ళకైతే వీకెండ్ అయితే అవుద్ది కాబట్టి మేము సాటర్డే వచ్చాము. సో ఇంకా ఆల్రెడీ కార్డులో పాయింట్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం మాకు పర్వాలేదు అనిపించింది. ఇక్కడ మా జాను వాళ్ళ మను మామ అయితే గేమ్ ఆడుతున్నారు. నేను ఆ పక్కన ఉన్నాను కానీ జస్ట్ అలా కూర్చున్నాను, ఎందుకంటే తిరిగి తిరిగి అలసిపోయాను, రెస్ట్ కోసమని అక్కడ మా శ్రీనిని పట్టుకొని కూర్చున్నాను. మా శ్రీని కూడా ఆడేస్తుందంట, కానీ అది ఆడలేదు. ఇక్కడ వీళ్ళైతే వాటర్తో డైనోసార్స్ని చంపుతున్నారు. మరి అందరినీ చూపిస్తున్నావు, నువ్వేం గేమ్స్ ఆడలేదా అంటే ఆడాను, ఒక టూ గేమ్స్ ఆడాను. జస్ట్ రింగ్స్ వేసుకునేది, అలానే షూటింగ్ టైప్లో ఉంది, షూటింగ్ టైప్లో ఉంది వీడియో ఉంది, నెక్స్ట్ వస్తుంది. కానీ రింగ్స్ వేసుకునేది మాత్రం వీడియో మిస్ అయ్యింది. ఇవన్నీ తిరిగేయాలని సరదా పడతాం కానీ చాలా ఎనర్జీ అవసరం. ఎస్పెషల్లీ పిల్లలతో వెళ్ళాం కాబట్టి చాలా చాలా ఎనర్జీ అవసరము. ఎందుకంటే వాళ్ళని పట్టుకోవాలి, వాళ్ళు ఎప్పుడు ఏడుస్తారో తెలీదు, ఎందుకు ఏడుస్తారో తెలీదు, ఇంకా మనకు ఓపిక ఉండాలి, ఇదంతా అంతే కొంచెం. మరి అలాంటప్పుడు ఎందుకు వెళ్ళామని అంటారా అంటే మెమరీస్ క్రియేట్ చేసుకోవాలి కదా. ఉన్నది లైఫ్ చిన్నదే కాబట్టి ఇలాంటి చిన్న చిన్న సరదాలు అస్సలు మిస్ అవ్వకూడదు. ఎందుకంటే చూస్తున్నారు కదా న్యూస్లో ఒకసారి బస్ కాలిపోయిందని, ఫ్లైట్ కూలిపోయిందని ఏవేవో న్యూస్లు వస్తున్నాయి. అవన్నీ నేనైతే చూడే చూడను, ఎందుకంటే నాకు చాలా భయము. నిజంగా నాకు ఇలాంటి న్యూస్లు విన్నా సరే చూసినా సరే చాలా భయం వేస్తుంది, మెంటల్గా చాలా సిక్ అయిపోతుంటాను. అందుకనే నేను అవి ఎక్కువగా స్కిప్ చేసేస్తుంటాను. నాకు ఎవరైనా చెప్పినా సరే సరిగ్గా పట్టించుకోను, ఎందుకంటే చాలా భయం నాకు. ఈవినింగ్ సెవెన్ అలా అయిపోయింది, ఇంకా చీకటి అయిపోయింది, బయట లైట్స్ కూడా వేసేసారు. మేము అన్ని గేమ్స్ ఆడేసి బయటకు వచ్చేసాము. చూస్తున్నారు కదా లైట్స్ ఎంత బాగున్నాయి అసలు. ఇందాక మేము వచ్చిన దానికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. బయట కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకున్నాము. ఫోటో వీడియోస్ ఫొటోస్ కూడా అంటే అక్కడ ఆగి తీ తీయనివ్వట్లేదు అనమాట సెక్యూరిటీ, ఎందుకంటే జనం ఎక్కువగా ఉన్నారు కదా, వాళ్ళకి ఇబ్బంది అవుద్దని. బ్యాక్గ్రౌండ్లో చూసారా అది ఎంత బాగుంది అసలు, కలర్స్ చేంజ్ అవుతున్నాయి. అక్కడ వాటర్ కూడా చూడండి, వాటర్ కలర్స్ లైట్స్ అసలు చాలా బాగా సెట్ చేశారు. లోపలికంటే నాకు బయటే బాగా నచ్చింది, చల్లగా కూడా ఉంది బయట. లోపల కూడా చల్లగా ఉంది కానీ అది ఏసీ కాబట్టి, బయట ఫ్రెష్ ఎయిర్ కాబట్టి ఇంకొంచెం బాగా అనిపించింది. ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. డిన్నర్ బయట ఎక్కడ చేయట్లేదు ఈ పిల్లలతో కష్టమని, ఇంట్లోనే మంచిగా ఏదైనా వండుకొని లేదా ఆర్డర్ చేసుకొని తిందామనేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా బెంగళూరు అంటే తెలిసిందే కదా, ట్రాఫిక్ ఉండాల్సిందే. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ట్రాఫిక్లో ఉన్నామన్నమాట. దగ్గరే కాబట్టి పెద్దగా టైం ఏం అనిపించలేదు. అంతే ఈ వ్లాగు ఇంతవరకు చూసారు కదా, లైక్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్స్ అస్సలు మిస్ అవ్వద్దు. Okay, bye.